మానవ అక్రమ రవాణా చేస్తూ వారితో వెట్టి చాకిరీ చేయించుకుంటున్న 8 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వారికి సహకరించిన నలుగురు ఏజెంట్లు పరారీలో ఉన్నారు. మానవ అక్రమ రవాణా చేస్తూ వెట్టి చాకిరీ చేయిస్తున్న నిందితుల అరెస్టుకు సంబంధించిన వివరాలను మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం గుడిపల్లికి చెందిన జబ్బార్, రమేష్, శివలు, హైదరాబాద్కు చెందిన రాజు, జగన్, విజయవాడకు చెందిన లోకేష్లను ఏజెంట్లుగా నియమించుకొని ఒక వ్యక్తికి 1500 చొప్పున కమిషన్ ఇచ్చి హైదరాబాద్, విజయవాడ నుండి వలస కార్మికులను రప్పించేవారు. వారికి నెలకు 15,000 జీతం, రోజుకు 2 గంటల పని, ఉచిత ఆహారం, మద్యం సరఫరా చేస్తామని మభ్యపెట్టి వలస కార్మికులను తీసుకువచ్చి దేవరకొండకు పంపేవారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లా బంగారుపాలెం గ్రామానికి చెందిన కారే సింహాచలం, అమలాపురం గ్రామానికి చెందిన వంక ఇషాక్, నల్గొండ జిల్లా నేరేడుగుమ్ము మండలం వైజాగ్ కాలనీకి చెందిన ఎరిపల్లి బాబూజీ, చాపల తాతారావు, చాపల బంగారీలు వలస కార్మికుల వద్ద ఉన్న సెల్ ఫోన్లను గుంజుకొని వారిని రాత్రి సమయంలో ద్విచక్ర వాహనాలపై బాణాలకుంట వైజాగ్ కాలనీకి తరలించి నదిలో చేపలు పట్టడానికి పంపేవారు. వారికి వేతనం ఇవ్వకుండా 2 పూటలా మాత్రమే ఆహారం అందించేవారు. డబ్బులు ఇవ్వాలని అడిగితే వాతలు పెట్టి హింసించేవారు. ఈ నేపథ్యంలో దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు revenue, child care, child line, CWC బృందాలతో దాడులు నిర్వహించి 32 మంది కార్మికులు, నలుగురు బాల కార్మికులను విడిపించారు. నిందితులపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. మానవ అక్రమ రవాణాకు పాల్పడిన, వేతనాలు ఇవ్వకపోయినా, సమయపాలన పాటించకుండా పనులు చేయించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ శరత్చంద్ర పవార్ హెచ్చరించారు. చిన్నపిల్లలతో వెట్టి చాకిరీ చేయిస్తున్నట్లు తెలిస్తే 1098 లేదా 181 నెంబర్లకు సమాచారం ఇవ్వాలని కోరారు. కార్మికులను విడిపించడంలో చాకచక్యంగా వ్యవహరించిన police, revenue, child welfare department అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు. మీడియా సమావేశంలో ఏఎస్పీ మౌనిక ఉన్నారు.
అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి మనకు పక్కా సమాచారం మీద కొన్ని నేరేడుగుమ్ము, పిఏపల్లి, ఆ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న ఐలాండ్స్ అన్నింటిలో కూడా రేడ్స్ చేయడం జరిగింది. ఈ రేడ్స్లో అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు కోఆర్డినేట్ చేసుకుంటూ, అన్ని డిపార్ట్మెంట్స్ అంటే సిడబ్ల్యూసి, డిస్ట్రిక్ట్ లేబర్ డిపార్ట్మెంట్, ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ ఇన్ఫర్మేషన్ మీద ఏఎస్పి దేవరకొండ గారి ఆధ్వర్యంలో కొన్ని ఐలాండ్స్ మనము చెక్ చేయడం జరిగిందండి. ఈ ఐలాండ్స్లో ఒక 36 మంది బాండెడ్ లేబర్స్ని పట్టుకోవడం జరిగింది. అంటే వీళ్ళని హైదరాబాద్లో ఏదో ఒక ఉద్యోగం కోసము వాళ్ళ ఊర్లు, అంటే వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి లేకపోతే మహారాష్ట్ర, బీహార్, ఒడిస్సా, ఏపీ ఈ రాష్ట్రాలకు వెళ్ళి హైదరాబాద్కి ఏదో ఒక ఉద్యోగం కోసము వాళ్ళు వచ్చినప్పుడు రైల్వే స్టేషన్లలో ఈ అక్యూజ్డ్ మన దగ్గర ఇప్పుడు 8 మంది అక్యూజ్డ్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఏజెంట్స్ హైదరాబాద్లో రైల్వే స్టేషన్లో వీళ్ళకి 15,000 జీతం ఇస్తాము, 3 పూటలు అన్నం పెడతాము, రోజుకి 2 గంటలే పని ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకు మాయ మాటలు చెప్పిన తర్వాత వాళ్ళని రాత్రిపూట దేవరకొండకు తీసుకొని వచ్చి దేవరకొండ ఏరియాలో వాళ్ళ ఫోన్స్, వాళ్ళ ఆధార్ కార్డ్స్, మిగతా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వాళ్ళని రాత్రిపూట దారి కన్ఫ్యూజ్ చేసే విధంగా లేకపోతే దారి తెలియని విధంగా వాళ్ళని ఈ బ్యాక్ వాటర్స్లో ఉండే ఐలాండ్స్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ ఐలాండ్స్లో వాళ్ళతో రోజు ఫిషింగ్ యాక్టివిటీ, వలలు వేస్తే ఆ వలలు గుంజే యాక్టివిటీ చేపిస్తారు. అయితే ఇందులో వాళ్ళని అక్కడ ఐలాండ్స్కి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడే ఓ ప్లాస్టిక్ షీట్ ఇచ్చి అక్కడే వితౌట్ ఎనీ అకామిడేషన్ పండుకోమని చెప్పడము, రోజుకి ఓన్లీ 2 పూటలే అన్నం పెట్టడము, మధ్యాహ్నం ఒకటింటికి, రాత్రి ఒకటింటికి. ఒకవేళ ఎవరైనా వెళ్ళిపోతా అంటే వాళ్ళ ఆధారాలు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళని కొట్టడము. ఇప్పుడు చాలామంది బాడీస్ మీద ఇంజురీస్ కూడా ఉన్నాయి. కొట్టి అది ఐలాండ్ కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా పారిపోకుండా ఉంటుంది కాబట్టి ఐలాండ్లో పెట్టి వాళ్ళని అక్కడే బంధించి వాళ్ళతో రోజు మరి అతి దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళతో పని చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు గత మా ఇన్ఫర్మేషన్ ప్రకారం గత 1 ఇయర్ నుంచి ఇట్లాంటి యాక్టివిటీ నడుస్తున్నది. ఇప్పుడు దాకా మేము ఒక 8 మంది ఫిషర్మెన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో వర్త్య జవహర్, రమేష్, శివ, సింహ, విశాఖ, బాబూజీ, తాతారావు, బంగారి వీళ్ళందరూ కూడా చాలా వరకు నేరేడుగొమ్ము, పిఏపల్లి, కొంతవరకు అంకాపల్లి, ఆంధ్రప్రదేశ్ ఈ బార్డర్ కాబట్టి బోత్ స్టేట్స్ నుంచి కూడా వీళ్ళని ఇట్లా చేయడం జరిగింది. వీళ్ళకు కూడా ఒక 4 ఏజెంట్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 4 ఏజెంట్స్ కూడా హైదరాబాద్లో వాళ్ళు ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా మేము త్వరలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఏజెంట్స్ కూడా హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళని ఇలాంటి మాయమాటలు చెప్పించేసి ఐలాండ్స్కి తీసుకొని వచ్చి వాళ్ళని బాండెడ్ లేబర్గా వాడడం జరుగుతుంది. అయితే చాలా వరకు ఇక్కడ మేము పట్టుకున్న రెస్క్యూ చేసిన లేబర్లో వాళ్ళ బాడీ మీద ఇంజురీస్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ కూడా పారిపోకుండా వాళ్ళని బంధించి పెట్టడం జరిగింది. ఇంకా కొంతవరకు ఇన్ఫర్మేషన్ వరకు కూడా గత కొన్ని రోజుల నుంచి, గత నెల నుంచి చాలామంది పారిపోవడం కూడా జరిగింది. ఎవరైనా వచ్చినా కూడా పోలీస్ వాళ్ళు మీ మీదనే రిటర్న్ల కేసులు పెడతారని చెప్పేసి వీళ్ళని భయపెట్టించి బంధించి మరి వీళ్ళని ఈ బాండెడ్ లేబర్ కింద వాడడం జరిగింది. దీని మీద మనము 5 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసినాము బాండెడ్ లేబర్ కింద, ఇంకా జువెనైల్ జస్టిస్ కింద. ఈ 36 మెంబర్స్లో 32 మంది అడల్ట్స్ అయితే 4 చిల్డ్రన్ కూడా ఉన్నారు. ఇందులో ఒక లేడీకి 1 ఇయర్ పాప ఆమెను కూడా బాండెడ్ లేబర్గా వాడడం జరిగింది. And this entire ఆపరేషన్ కూడా చైల్డ్ మన ఏఎస్పి దేవరకొండ గారు, CI Dindi, CI Kondamallepally, SIs, child welfare committee, district labour department, revenue department అందరు కూడా కలిసికట్టి కాన్స్టెంట్ ఎఫర్ట్స్ కింద మనము పట్టుకోవడం జరిగింది. ఇది ఇంకా కొన్ని ఐలాండ్స్ కూడా మేము ఇంకా కొన్ని వర్కౌట్ చేస్తున్నాము. వీళ్ళందరినీ కూడా ఏమంటే మనం షెల్టర్ హౌసెస్కి షిఫ్ట్ చేయడం జరిగింది with the help of other departments. మిగతా నలుగురు అబ్స్కాండింగ్ ఉన్న అక్యూజ్లను కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసినాం. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాం. Thank you.